అన్న మీ పేరు?
నా పేరు తాతారావు, మా చెరుకు మిషన్ అండి.
ఏం చేస్తారు? ఏంటి అసలు ఏడాకాలం పూర్తయింది కదా పరిపాలన స్టార్ట్ అయ్యి, అసలు ఎలా ఉందన్న?
ఎలా అంటే కొన్ని అమలైనవి, కొన్ని అమలు అవ్వలేదు.
అంటే గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఏమన్నా అభివృద్ధి ఏమైనా చేశారు ఈ ప్రభుత్వం వచ్చాక? అంటే రోడ్ల పరంగా కానీ ఏమన్నా?
మనం ఇంకా రోడ్లు కొన్ని జరిగినాయి పనులు, కాకపోతే ఇంకా మనం చూడాలి, టైం చాలా ఉంది. ఒక సంవత్సరం అయింది, ఇంకా మనం 4 సంవత్సరాలు చూడాలి. చూసిన తర్వాత అప్పుడు నిర్ణయించుకుంటాం.
అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటున్నారు కదంటే, గత ప్రభుత్వంలో నచ్చకే 11 సీట్లు ఇచ్చారు ప్రజలు, మళ్ళీ పాదయాత్ర చేస్తే మళ్ళీ నమ్ముతారంటారా?
నమ్ముతారంటే జనం ఇప్పుడు ఓడిపోయిన గెలిపిన ఎప్పుడు నమ్ముతూనే ఉంటారు. కానీ కాకపోతే ఏంటంటే 4 సంవత్సరాలు మనం పూర్తి అయిన తర్వాత జనం డిసైడ్ అవుతారండి. అంతే, నా లెక్క అయితే అంతే.
ఏం చెప్తారు సార్ జగన్కి? అంటే అయినా ముసలోడు అయిపోయాడు, పరిపాలన ఏం చేత కదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు, అసలు దాని గురించి ఏం చెప్తారు?
ముసలోడు అయిపోయాడు పరిపాలన అంటే ఎన్నాళ్ళు చేశాడు కదండి. అవి ఎవరికుండే అనుభవం ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న సీఎం అయ్యారు 5 సంవత్సరాల్లో, మళ్ళీ ఈసారి సీఎం అయ్యారు అనుకో, ఆయనకి ఇంకా అనుభవం వస్తుంది. ఇప్పుడు మనం ఓడిపోయారు కాబట్టి ఎందుకు ఓడిపోయారని లోటుపాట్లు సరిదిద్దుకుంటారు. ఇంకా ఆయన కూడా ఈసారి మెరుగ్గా చేస్తాడు. అనుభవం అనేది ఎవరికైనా అవసరమే. అనుభవం లేనిది ఏది మనకి అవదు.
అంటే నా సంక్షేమ పథకాల తల్లికి వందనం డబ్బులు అందరికీ పడుతున్నాయి అనుకోవచ్చా?
మాకు తెలిసిన వరకు అందరికి పడుతున్నాయండి. మాకు తెలిసిన వరకు మా బంధువుల్లో మా రిలేషన్లో మాకు తెలిసిన వరకు ఉన్న ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు వచ్చాయి.
అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పడినాయా లేక? మరి గత ప్రభుత్వం అన్నా?
అప్పుడు ఇంటికి ఒకళ్ళు అన్నారు వచ్చినాయి కదా. అప్పుడు కూడా ఇంటికి ఒకళ్ళు అన్నారు ఒకళ్ళకి, అప్పుడు కూడా వచ్చినాయి, అందరికీ వచ్చినాయి. అప్పుడు
మరి ఏం చెప్తారు chandrababuకి జగన్కి మధ్య తేడా ఏం చెప్తారు అసలు?
తేడా అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు ఈయన ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. అది తేడా.